Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని శంకరాపురం రుద్ర పరమ శివాలయం వద్ద కొలువుంచిన శ్రీ వరసిద్ధి వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా సోమవారం మధ్యాహ్నం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో లడ్డు వేలం అనంతరం గణేష్ నిమజ్జనం పూర్తి చేశారు.
వినాయక ఉత్సవ కమిటీ మరి బాల, గౌరీ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ వినాయక ఉత్సవం బ్రహ్మాండంగా నెలకొల్పి ఇక్కడ 5 రోజుల తర్వాత 6వ రోజుగా నిమజ్జనం రోజున జనసేన పార్టీ తరఫున మమ్మల్ని, విజయ్ గారిని, మా కొడుకులు, అసులు, గ్రామంలో కూడా పిలవడం, మేమందరం కూడా ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ కూడా అన్నప్రసాద వితరణ గావించడం, మరి ప్రజలందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేసి.
ఎన్జిఓ కాలనీ రుద్రపరమ శివాలయం నందు గత 3 సంవత్సరాలుగా మేము వినాయక చవితి అనేది జరుపుకోవడం జరుగుతుంది. పార్టీకి అతీతంగా, కుల మతాలకు అతీతంగా మా కమిటీ వాళ్ళంతా సుదర్శను, బాల, శ్రీనివాస్ రెడ్డి, సాగరు, అభినయ్, లక్ష్మణ్ అందరం కలిసి ఐకమత్యంతో గత 3 సంవత్సరాలుగా వినాయక చవితి అనేది జరగడం జరుగుతుంది. గత 5 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం, అల్పాహారంతో పాటు రోజు ఒక సాంస్కృతిక కార్యక్రమాలన్నీ పెట్టడం, అందరూ ఈ 5 రోజులు ప్రజలంతా సంతోషంగా ఒక గుడి, ఒక పండగ వాతావరణంలో రోజు ఒక కార్యక్రమాలు పెడుతూ 5 రోజులు అన్నీ బాగా కమిటీ వాళ్ళంతా కలిసి చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ సంవత్సరం కూడా ఇంకా అంగరంగ వైభవంగా చేసడానికి కమిటీ వాళ్ళంతా సిద్ధంగా.
పేర్లు చెప్పు.
మా పేరు అభినయ్.
శంకరాపురం వినాయక విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. ఇది 3వ సంవత్సరం. ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరము భక్తి శ్రద్ధలతో జరుపుతాం. ఏ ఒక్కరికి కూడా చిన్న పొరపాటు లేకుండా అందరినీ ఆహ్వానిస్తాము. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క 5 రోజుల ఉత్సవాన్ని దిగ్విజయం చేసినారు. అందరికీ కృతజ్ఞతలు. అందరూ బాగుండాలని ఆ గణనాథిని ప్రార్థిస్తున్నాను. జై
గణేష్
మీ పేరు?
గణనాయక, జై గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్కి జై. జై.
మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.